Hi, hello, welcome to RGvmedia. నేను మీ రాఘవేంద్ర. చూస్తూ ఉన్నాం, గత కొన్ని నెలలుగా విద్యాశాఖ ప్రక్షాళనకు ప్రభుత్వం ఎట్లయితే కృషి చేస్తూ ఉందో RGvmedia కూడా తన వంతు పాత్ర పోషిస్తూ ఉంది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి శాఖలో అవినీతి ఉండొద్దు, మరి నిజమైన అర్హులకు లబ్ధి చేకూరాలి. ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి మరి జరుగుతున్న అవినీతిని మేము ముందుంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక వీడియోలు కూడా చేసిన మిత్రులారా, అయినప్పటికీ అవినీతి ఆగట్లేదు. ఇక్కడ మా ఇంటెన్షన్ కూడా ఏంటంటే విద్యాశాఖలో జరుగుతున్న అవినీతి, మరి ప్రైవేట్ పాఠశాలలు అవి కూడా ఏంటి, కార్పొరేట్ లాంటి ఒక తిమింగలాలు చేస్తున్న మాయేంది, గత్తరేంది, వాళ్ళు చేసిన అవినీతి భాగోతం ఏందో అటు ప్రభుత్వంతో పాటు తెలంగాణ ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేసినాం. మరి చేస్తూనే ఉన్నాం. కొంతలో కొంతనైనా మార్పు వస్తుందేమనుకుంటే ఇంకా నిస్సిగ్గుగా వెళ్తూ ఉన్నారు. చేస్తే చేసుకొని అండి వీళ్ళ స్టోరీలు మాకేమైంది, మా వ్యవహారం మేము నడిపిస్తామని చందంగా మరి కొన్ని ప్రైవేట్ పాఠశాలలు వ్యవహరిస్తూ ఉన్నాయి. నిజంగా సిగ్గుచేటు. చిన్న ప్రైవేట్ పాఠశాలలేమో బతకలేని పరిస్థితిలో ఉన్నాయి. కార్పొరేట్ వాళ్ళేమో లక్షల రూపాయల ఫీజులు గుంజుతూ కనీసం పర్మిషన్ కూడా తీసుకోవట్లేదు. మరి ఇక్కడ చూడొచ్చు మనం, ఈ orchid పాఠశాల అవినీతి భాగోతం అంతా ఇంత లేదు. 500 పిల్లలు నడుపుతున్నారట అండి పర్మిషన్ లేకుండా. పర్మిషన్ లేదు, ఏది లేదు, ఆగం ఆగం. మరి వేరే స్కూల్ పేరు మీద ఏమైనా రాయిస్తున్నారా, ఏం చేస్తున్నారు? మరి ఏం చేయాలి? విద్యాశాఖ అధికారులు వెంటనే అక్కడికి వెళ్ళాలి. విద్యార్థుల శ్రేయస్సు దృష్ట్యా మరి పర్మిషన్ లేని పాఠశాలను మూసివేయాలి కదా. మరి నిజంగా కూడా వాళ్ళు మూసివేయకపోను కొంతమంది <clears throat> విద్యార్థి సంఘం నాయకులు అయితేంది, టీపీటీఎఫ్ వాళ్ళు అయితేంది, మరి వీళ్ళు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది చర్చనీయాంశంగా మారింది. పలు అనుమానాలకు కూడా తావిస్తూ ఉంది. దీంట్లో golkonda ఈవో పాత్ర మాత్రం, deputyeo అంటాం మనం, కానీ orchid స్కూల్స్కు ఎందుకు మరి బాసటగా ఉన్నారు? పర్మిషన్ లేనప్పుడు ఏం చేయాలి? వెంటనే ఇన్స్పెక్షన్ చేయాలి, క్లోజ్ చేయాలి కదా. ఏ నేనున్నా చూసుకోపో అన్నట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆరోపణగా నిజమే అనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు స్కూల్ బిల్డింగ్ కథ, మరి దీనికి పర్మిషన్ లేదు, మరి ఈవో గారికి ఎందుకు కనిపిస్తలేదండి? వెంటనే స్పందించాలి కదా, తాళం వేయాలి కదా. మరి విద్యార్థులను ఎక్కడైతే మంచి రికగ్నేషన్ ఉందో ఆ స్కూళ్ళకు తరలించాలి కదా, మరి ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? మరి దీని మీద అనేక పోరాటాలు చేస్తూ ఉన్నారు అటు విద్యార్థి సంఘ నాయకులు. ముఖ్యంగా తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం తరఫున షబీర్ అలీ వాళ్ళ టీం కూడా చక్కని పోరాటం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఈ orchid పాఠశాలకు పర్మిషన్ లేదంటూ మరి అక్కడ DO కావచ్చు, ఆర్జెడ్ గారు కంప్లీట్ చేశారట. వాళ్ళు వెంటనే సీజ్ చేయాలని ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ, ఆదేశాలు ఇచ్చినప్పటికీ, ఏం కాదులే నేనున్నా అంటూ, నేను ఒక పెద్దాన్ని నిన్నున్నా చూసుకోరు, మీ అవినీతి సామ్రాజ్యం నడుపుకోని అన్నట్టుగా మరి ఈవో ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నాడు? ఏంది కథ? మరి కనీసము ప్రభుత్వ అధికారులుగా అంటే పెద్ద అధికారులు అంటాం కదా, వీళ్ళే ఇట్లా ఉంటే మరి కింది స్థాయిలో ఎంఈఓల పరిస్థితి ఏంది, మిగతా విద్యాశాఖ అధికారుల పరిస్థితి ఏంది? ఫోన్ చేస్తే లేపడట. మరి వీటిపై సమగ్రంగా మాట్లాడదాం, మనం ఇన్వైట్ చేద్దాం. టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు షబీర్ అలీ గారు ఉన్నారు మనతో పాటు.
నమస్తే అన్న.
నాన్న నమస్తే, బావురా?
నమస్తే, బాగున్నా బాగున్నా.
లాంగ్ టైం తర్వాత చాలా రోజులకు వచ్చినారు మరి.
ఈ నా విద్యాశాఖలో అవినీతి రోజు రోజుకి పెరిగిపోతుంది. సో మనం ఎంత పోరాటం చేసినా కూడా మన పోరాటం ఇలాంటి కుబేరులు అవుతున్నారు. చూడండి మనిషి ఎట్లు చూడండి. ఈయన పేరు రమణరాజు.
అవును.
ఈయన హైదరాబాద్ జిల్లాలో golkonda మండలానికి ఇటీవలనే deputyeo గా ప్రమోషన్ పొంది వచ్చిండు.
ఓకే.
ప్రమోషన్ పొంది రాగానే ఈయన చేసే పని ఏంటంటే వసూళ్ళ దంద. ప్రతి స్కూల్ నుంచి నాకు నెల కింద కప్పంలాగా ఒకప్పుడు golkonda నవాబ్ ఎట్లయితే ఉన్నాడో ఇప్పుడు ఈయన golkonda నవాబ్ అయిపోయిండు. పెద్ద వారసుడు అనుకుంటూ ఆయన చూస్తే తెలిసిపోతుంది కదా.
నవ వారసుడు అనుకోవచ్చు అయితే. అవును.
ఎట్లా అంటే దాంట్లో భాగంగానే మేము చాలా సంవత్సరాల నుంచి కూడా ప్రైవేట్ స్కూల్ మీద పోరాటం చేస్తున్నాం, మీకు విషయం తెలిసిందే.
అవును.
సో దీనిలో భాగంగానే ఈ orchid the international school చూడండి, ఇంటర్నేషనల్ పదం వద్దురో నాయనో అని చెప్పి జీవో 91 చెప్తుందని చెప్తే ఇలా జీవోస్ తయారు చేసేవాడు విద్యాశాఖ అధికారులే కదా, విద్యాశాఖనే చేసేది.
అవును.
మరి అలాంటి విద్యాశాఖ ఉత్తర్వుల్ని ఇవాళ బేఖాతరు చేస్తూ ఇలా ఇంటర్నేషనల్ స్కూల్ పేరు మీద దీంట్లో ఫీజు ఎంత తెలుసా అన్న? 1.5 లక్షలు.
అబ్బా.
ప్లే గ్రూప్కి మీ పిల్లవాడిని స్కూల్కి పంపించాలంటే 1.5 లక్షలు పెట్టింది ఈ స్కూల్ లోపలికి అలో లేదు. మరి దీనికి మరి 1.5 లక్షలు పెట్టినాము, ఈ స్కూల్కి అన్నీ ఉన్నాయంటే దీనికి ఏదీ లేదు. ట్రాఫిక్ ఎన్ఓసి లేదు, ఫైర్ ఎన్ఓసి లేదు, జిహెచ్ఎంసీ ఎన్ఓసి లేదు, ఎయిర్ ఫోర్స్ G+6 building ఇది, ఎయిర్ ఫోర్స్ ఎన్ఓసి లేదు. ఏ ఎన్ఓసి లేకుండా 520 560 మంది పిల్లలు చదువుతూ దాంట్లో ఈరోజు 500 పైగా చదువుతున్న విద్యా సంస్థని ఎలా దానికి అండదండగా ఉంటూ అన్ని రకాలుగా ఆదుకుంటున్నటువంటి రమణరాజు గారు సమాధానం చెప్పాలి.
అబ్బో,
ఈరోజు ఉన్నత విద్యాశాఖ అధికారులు, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, మరి ఆర్జేడీ గారు కానీ, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారిని ఈరోజు ఆ స్కూల్ని మూసివేయాలని ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు రమణరాజు గారు ఈ స్కూల్లో 500 మంది పిల్లల దగ్గర ఒక్కొక్క పిల్లవాడికి 1000 రూపాయలు చొప్పున మాట్లాడుకున్నట్టు మాకు సమాచారం.
అంటే 6 నుంచి 10 లక్షలు కొల్లగొట్టు.
తీసుకొని డబ్బులు తీసుకొని ఆ స్కూల్కి ఎవరు రారు. DO గారైనా ఆర్జీ గారైనా చివరికి సీఎం గారు ఉత్తర్వులు ఇచ్చినా కూడా మీ స్కూల్కి నేనే వస్తాను కదా, నేనే తాళం వేస్తాను కదా, నేనే వెళ్ళిపో, నీకెందుకు, నువ్వు నడుపుకో హ్యాపీగా చెప్పేది కాదు కదా. రేపు మినిస్టర్ గారు ఇంకెవరు వచ్చినా కూడా చివరికి నేనే తాళం వేయాలి, ఆ టైం రాకుండా నేను చూసుకుంటా, నేను అన్నిటికీ అండగా ఉంటా. ఆర్టీ స్కూల్కి కట్టప్పలాగా ఈరోజు పనిచేస్తున్న వ్యక్తి ఎవరంటే ఈ రమణరాజు గారు. golkonda deputyeo అవినీతికి కేరాఫ్ ఇలా ఎవరైతే ఉన్నారంటే హైదరాబాద్ జిల్లాలో ఇలా ఈ రమణరాజు గారు. మేము ఒకటే మీ rgvmedia ద్వారా ఇలా DO గారు, ఆర్జేడీ గారు, జిల్లా డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అది సెక్రటరీ నుంచి ఉత్తర్వులు వచ్చి ఈరోజు స్కూల్ మూసివేయాలి, అన్రికగ్నైజ్ స్కూల్స్ ఎక్కడ కూడా ఉండొద్దు, వీళ్ళు పిల్లల విద్య ఎలా వీడియోస్ పేరు మీద, అపార్ పేరు మీద ఇలా వాళ్ళకి ఒక ఐడెంటిటీ చేస్తూ ఇలాంటి అవి అక్రమ పాఠశాలలు రాకుండా విద్యాశాఖ ఒకవైపున కఠినమైన చర్యలు తీసుకుంటే ఇలాంటి అవినీతి అధికారులు, దొంగలు, దోపిడీదారులాగా ఈరోజు ప్రైవేట్ స్కూల్ మీద పడి వాళ్ళ డబ్బులు తింటూ ఇలా విద్యార్థుల యొక్క రక్తాన్ని, తల్లిదండ్రుల యొక్క రక్తాన్ని తాగుతున్నటువంటి ఇలాంటివి మరి deputyeo ని వెంటనే సస్పెండ్ చేయాలా వద్దా?
అవును. అవును.
ఒక్కసారి తెలంగాణ ప్రజలారా, ఇలా rgvmedia ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు బ్లఫ్ చేస్తూ ఇంటర్నేషనల్ పదం పెట్టొద్దని చెప్తే ఇంటర్నేషనల్ పదం పెట్టుకున్నాం, దీని పర్మిషన్ లేకపోతే recognised by government of Telangana pamphlet brochure వేసుకున్నాడు. క్లియర్గా బ్రోచర్లు వేసుకొని బాధాతలు, ఎందుకంటే కట్టాప ఉందిగా.
అంతే ఉన్నాడు కాబట్టి మేమే రాజులో, మాకు మేము ముద్ర గుద్దుకోవడం.
ఇప్పుడు orchidschool వాళ్ళు ఏమంటారంటే మాకు ఏది ఉన్నా కూడా golkonda deputyeo Ramanaraju గారు చూసుకుంటారు, ఆయన మా చెంచా, మా డబ్బులు తీసుకుని మాకు ఇలా కాపల కుక్కలాగా పనిచేస్తున్నాడు, కాబట్టి మా స్కూల్కి ఏం కాదు అని చెప్పేసి చాలా నిసిగ్గుగా రమణరాజు గారు మీరు ఒక్కసారి సిగ్గుతో తల వంచుకోవాలి. ఎందుకంటే యాజమాన్యం మిమ్మల్ని ఏమంటుంది, ఒక కుక్కలాగా, కాపాల కుక్కలాగా మా స్కూల్ కోసం పనిచేస్తున్నాడు, డబ్బులు తీసుకొని పనిచేస్తున్నాడని కుక్కలాగా మిమ్మల్ని సంబోధించి మాట్లాడుతుంటే మాకు రక్తం ఉంటుందండి. ఒకవైపు అధికారిని ఈ విధంగా మరి యాజమాన్యం మాట్లాడుతారని మాకు సిగ్గేస్తుంది. మరి ఈ అధికారికి ఎందుకు సిగ్గేస్తుందో అర్థం కావట్లేదు.
డబ్బుల మూటలు అంది, ఇంకెక్కడ సిగ్గు,
డబ్బులు కూడా తీసుకున్నా కూడా గౌరవం ఉండాలి కదా, ఆత్మగౌరవం లేదు.
గౌరవం ఏది అవసరం లేదు.
డబ్బులు ఇస్తే ఏ పనైనా ఎలా ఎన్నిసార్లు అన్నా సుమారుగా ఒక 2-3 నెలల నుంచి ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ లిఫ్ట్ చేసే ప్రసక్తే లేదు.
అంటే మీరు కాల్ చేయలేదా అన్న మరి?
మొత్తం కాల్ లిస్ట్ ఉంది.
ఇప్పుడు టీపీటీఎఫ్ ఒక రాష్ట్రానికి అధ్యక్షుడు మీ కాలే అయినా లేపకపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది?
మేము ఆల్రెడీ ఫిర్యాదు చేశాము, డిప్యూటీ గారికి ఫిర్యాదు చేశాము, DO గారికి, ఆర్జేడీ గారికి, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ గారికి, సెక్రటరీ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారికి అందరికీ కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఆర్జేడీ గారు, DO గారు వెంటనే దీన్ని మూసివేయాలని చెప్పి ఉత్తర్వులు ఇచ్చారు. ఆ ఉత్తర్వులు ఇట్లా తూర్చుకొని టిష్యూ పేపర్లు వేసుకుంటూ ఈ రమణరాజు గారు, ఈయన రమణరాజు కాదు రాజు, గోల్కొండకి రాజు, అవినీతి రాజు ఈ రమణరాజు. ఇలాంటి అవినీతి రాజుని మరి తెలంగాణ ప్రజలు బట్టలు ఇప్పుతారా, బుద్ధి చెప్తారా, చెప్పుతో కొడతారా? ఒక్కసారి తెలంగాణ ప్రజలారా, ముఖ్యంగా orchid స్కూల్లో చదువుతున్న తల్లిదండ్రులారా మీరు ఆలోచన చేయండి. మీ విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేస్తూ ఈ యాజమాన్యం చేస్తున్న చర్యలకు ఇలాంటి అవినీతి అధికారి అండగా ఉండడం వల్ల మీ పిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి. ఆల్రెడీ 2024-25 సంవత్సరం ముగియ వస్తుంది. మరి ఈ సంవత్సరం మీ పిల్లలు ఎక్కడ చదువుతారు, రేపు ఎక్కడ టీసీ ఇస్తాడు, ఎక్కడికి బోనఫైడ్ ఇస్తాడు, మరి ఎక్కడి నుంచి మరి యూడిఎస్ ఆపార్ నెంబర్ ఇస్తాడు, యూడిఎస్ నెంబర్ ఎక్కడి నుంచి ఇస్తాడు? ఒక్కసారి పేరెంట్స్ మీరు దయచేసి ఆలోచించి, ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు అన్న మీ ద్వారా ఈ ఎంత అవినీతి అంటే గోల్కొండలో డబ్బులు ఇస్తే ఫైల్ మీద సంతకం పెట్టేస్తారు. ఆ బిల్డింగ్ ఉందా లేదా చూడండి, డబ్బులు లక్షలు లక్షలు కావాలి ఇలా.
డబ్బులు కావాలి.
ఎందుకంటే ఆ మొత్తం ఆ golkonda ఏరియా ఓవరాల్ మొత్తం కూడా మొత్తం డెవలప్ అవుతున్న ప్రాంతం మొత్తం కూడా దాని మొత్తం కూడా ఏంటంటే ఇలా వచ్చిన డబ్బులు పెట్టి డబ్బులు కొనుక్కొని వచ్చిన
అవును అవును అవును.
అందుకే డబ్బులు సంపాదించాలి.
ఎవరు అధికారికి నేను deputyeo అయినందుకు లక్ష లక్షలు పెట్టి కొన్ని కొన్ని పోస్ట్ తీసుకున్నా, మరి నువ్వు తీసుకోవద్దా డబ్బులు? దాన్ని మీరు చక్రవడ్డీ భారీ వడ్డీ వేసి దానికి లక్ష లక్షలు పెట్టి నేను పోస్టింగ్ తెచ్చుకున్నా కాబట్టి కోట్లు సంపాదించుకోవాలి.
అది.
కోట్లు రిటైర్మెంట్ అయ్యే వరకు నేను హైదరాబాద్లో ఒక 3-4 చోట్ల విల్లాలు కావాలి అని చెప్పేసి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నట్టు మన సమాచారం. ఆయన కింద చెప్తున్నారు అన్న, ఈయన వచ్చిన తర్వాత ఎంత దారుణం అంటే golkonda దయనీయం అయిపోయింది. ఈ ప్రతి చిన్న స్కూల్ పెద్ద స్కూల్ వదిలిపెట్టకుండా ప్రతి స్కూల్ దగ్గర వసూలు చేస్తున్నాడు. ఎవరైనా స్కూల్ కోసం రెన్యువల్ కోసం వచ్చినా, లేకపోతే చిన్న కొత్త ఫైల్ వేసుకున్నా వాడు ₹1,00,000 లేకపోతే ఈయన సంతకం పెట్టాడు.
అదే రోజు కార్ డిక్కి నింపని పోడట కదా.
ఎవరైనా అసలు ఒక అన్న సార్ మాది టీసీ లేదు, బోర్డు లేదు, ఏదైనా స్కూల్ ఏదైనా మూసేసారని చెప్తే అందుకని 10,000 లేకపోతే సంతకం పెట్టాడు.
అది.
సో ఇలాంటి అవినీతి పరుణ్ణి అక్రమార్కునిపై మరి DO గారు ఎందుకు చర్యలు తీసుకున్నారని మీ ద్వారా అడుగుతున్నా.
అవును.
ఆర్జేడీ గారు ఇతని పైన ఎందుకు చర్యలు తీసుకున్నారు? మీ ఆర్డర్ని, మీరు ఇచ్చిన ఉత్తర్వుల్ని బేఖాతరు చేస్తున్నటువంటి ఇలాంటి అవినీతి పరుణ్ణి మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారా? మరి దీని చర్యలు తీసుకుంటారా లేదా? మీకు మేము తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఆర్జీ ద్వారా వీళ్ళకి టైం ఇవ్వాల్సిందే, ఆర్టీ మీద వేయాల్సిందే.
అంతే.
లేకపోతే ఎందుకంటే వీళ్ళు రేపు ఆర్జేడీ గారిని క్లియర్గా ఉన్నారు, DO గారు క్లియర్గా ఉన్నారు.
అవును.
ఇప్పటివరకు ఎందుకంటే ఉత్తర్వులు ఇచ్చారు, దాని మీద ఎంక్వైరీ చేసారు,
వందల స్కూల్ ఉంటాయి, నోటీసులు ఇచ్చినాక సీజ్ చేస్తారని వాళ్ళు అనుకుంటారు.
సీజ్ చేయమని చెప్పి క్లియర్ చెప్పారు.
అవును.
వారు ఎప్పుడు మాట్లాడినా కూడా రెస్పాండ్ అవుతున్నారు, వెంటనే వాళ్ళు చర్య తీసుకోవాలి ఉత్తర్వులు ఇచ్చారు. కానీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, golkonda రాజు, golkonda నవాబులాగా ఈరోజు golkonda అవినీతి తిమింగలంగా మారినటువంటి ఈ రమణ రాజు పైన చర్యలు తీసుకోకపోతే ఇతని పైన మేము పోరాటం ఖచ్చితంగా చేయాల్సిందే.
అవును.
ఇలాంటి golkonda నుంచి ఇతని విద్యాశాఖ ఇలాంటి తిమింగలాన్ని ఏర్పడాలన్నా, ఇలాంటి తిమింగలాన్ని వేర్పడేయకపోతే విద్యాశాఖ బతకదు.
అవును. అసలు ఏడబాగుతుంది ఇప్పటికీ ఆగమాగం.
ఇప్పటికే తెలంగాణలో తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక, ఈ యొక్క ఫీజులు కట్టలేక సగం వాళ్ళ జీవితాలు మొత్తం కూడా ఇలా సర్వనాశనం అయిపోతున్నాయి.
అవును. ఇప్పుడు మీరు టీపీటీఎఫ్ ద్వారా కంప్లైంట్ చేయలేదన్న డిఓలో కానీ ఆర్జేడీకి చేశారు?
కంప్లైంట్ చేసామన్నా మేము సుమారుగా ఈ స్కూల్ మీద పోరాటం చేయబట్టి సుమారుగా సంవత్సరం అవుతుందన్న.
ఎప్పుడు ఎన్ని నెలలు అవుతుంది కంప్లైంట్? బా, సిగ్గుండాలండి ఇక విద్యాశాఖ అధికారులకి.
సంవత్సరం 2024 మార్చి నుంచి మేము పోరాటం చేస్తే DO గారు, ఆర్జేడీ గారు దాని మీద ఎంక్వైరీ చేసి అన్ని రకాలుగా 3 మెన్ కమిటీలా వేసి మొత్తం ఎంక్వైరీ చేసి ఈ స్కూల్కి ఎలాంటి గుర్తింపు లేదని చెప్పేసి వాళ్ళు మొత్తం కూడా క్లియర్ చిట్గా ఉత్తర్వులు ఇస్తే ఆ ఉత్తర్వులని బేఖాతరు చేస్తున్నటువంటి ఇలాంటి అవినీతి పరుడు, ఇలాంటి తిమింగలం, అవినీతి తిమింగలం ఉన్నంగా ఏడ చర్యలు ఉంటాయి?
ఇంకో మాకు తెలిసిన సమాచారం ఏంటంటే మీరు ఉన్న తర్వాత ఊరికే మనం వీడియో చేయం కాబట్టి ఎంక్వైరీ చేసినాం.
ఎస్,
మరి షబీర్ అలీ గారు అంటున్నారు ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళు క్లోజింగ్ ఆర్డర్స్ ఇచ్చి క్లోజ్ చేయాలని ఉత్తర్వులు ఇస్తారో వాళ్ళని భయపెట్టుడట. DO గాని మేనేజ్ చేయాలి, ఆర్జేడీని మేనేజ్ చేయాలి, విద్యాశాఖ మంత్రిని మేనేజ్ చేయాలి. అంతకన్నా ముందు 5-6 లక్షలు ఇచ్చినావు కదా, ఇప్పుడు ఇంకో 20 లక్షలు అయితే 15 లక్షలు అయితే డిమాండ్ చేస్తున్నట్టు.
ఇంకోటేమా ఈయన చేసేది, ఈయన ఎంత ఈయన రాజకీయాలు చెప్తాను.
ఎంత దౌర్భాగ్యం అండి.
ఇప్పుడు స్కూల్కి పర్మిషన్ లేదు, దాన్ని మూసివేయాలని నా మీద ఒత్తిడి వస్తుంది, ఏం చేయాలని చెప్పి ఏం చేస్తుంటే స్కూల్ యాజమాన్యం ఆల్రెడీ కుంభకైందిగా, స్కూల్ యాజమాన్యం కుంభకైండు, లక్ష లక్ష డబ్బులు తెచ్చుకున్నాడు.
అవును.
వాళ్ళకి ఏం చెప్తున్నాడు, మీ దగ్గర ఉన్న పేరెంట్స్ని DO ఆఫీస్కి ఉండి ఓ 10 మంది పేరెంట్స్ మీకు అనుకూలంగా ఉంటారు కదా, 2000 3000 ఫీజు తగ్గిస్తామంటే అనుకూలంగా ఉండే వాళ్ళు కొంతమంది ఉంటారు, వీళ్ళ తొత్తులే.
అవును.
అలాంటి పేరెంట్స్ రూపంలో, నిజమైన పేరెంట్స్ కాదు వాళ్ళు, పేరెంట్స్ రూపంలో ఉన్నటువంటి వీళ్ళ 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 కింద పనిచేసే ఈ orchid స్కూల్లో పనిచేసే ఎంప్లాయీస్ని పేరెంట్స్ లాగా మార్చి DO కార్యాలయానికి, ఆర్జేడీ కార్యాలయానికి పంపించి మా పిల్లలు అక్కడ చదువుతున్నారు, ఆ స్కూల్ మూసిపోయిందని చెప్పేసి పై రోజు చెప్పేసి పైగా, అందుకని నా మీద ఒత్తిడి లేకుండా కేవలం నా మీద ఒత్తిడి ఉండొద్దు అని చెప్పేసి, అంటే ఎంత దుర్మార్గం చూడండి.
వాళ్ళ పేరెంట్స్ ఎందుకు అవుతారు వాళ్ళు? అవును.
ఇంకోటి ఏం చేస్తున్నాడు, ఒకవైపు ఈ విధంగా చేస్తూ మరొక వైపు ఏం చేస్తున్నాడు, మీరు కోర్టుకు వెళ్ళండి, కోర్టుకు వెళ్ళి మీరు స్టే తెచ్చుకోండి అని వాళ్ళకు ఉచిత సలహాలు ఇస్తుందంట.
ఎంత దుర్మార్గం. అదే అదే ఆయన కోర్టుకు పోతాడు జర ఆగరా.
రేపు కోర్టుకైతే ఇప్పుడు కోర్టు కూడా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది కదా.
అవును.
మరి ఈ 2024-25 సంవత్సరంలో పిల్లల భవిష్యత్తు ఏంటి? ఈ పిల్లలకి టీసీలు ఎక్కడ తీస్తావు?
అవును.
ఈ టీసీ ఈ పిల్లలకి గవర్నమెంట్ ఎక్కడ తీస్తావు? ఈ పిల్లలకి యూనిట్ నెంబర్ ఎక్కడ తీస్తావు? ఒక్కసారి రమణరాజు గారు సమాధానం చెప్పాలి. మీరు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయిన golkonda లో మీరు ఉన్నారు కాబట్టి మీది పూర్తి బాధ్యత అవుతుంది. ఇక్కడ చదువుతున్నటువంటి 500 మంది విద్యార్థుల యొక్క జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది కేవలం మీరే. ఇలా golkonda డిప్యూటీలోనే వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నాడు. ఇలా ప్రైవేట్ స్కూళ్ళకి కొమ్ము కాస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి అవినీతి సొమ్ముకి అలవాటు పడి ఏం చేసుకుంటారు నాయన? రేపు చచ్చిపోయిన చేసుకుపోతావు, వాళ్ళ పాపం తాగుతుంది, వాళ్ళ రక్తం కూడా అది. ఇలాంటి రక్తం కూడా తిని నీకు అరుగుతుందా? ఇప్పటికీ అరగకుండా నీ ఒళ్ళు మొత్తం ఎట్లయిపోతుందో అమ్మడుతుంది ఇక్కడ. అవి తిని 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 ఏ విధంగా నేను చూసినా తెలిసిపోతుంది ఇక్కడ. ఇంకెంత తింటావు? ఇట్లా హైదరాబాద్కి వచ్చినట్టు ఇట్లా ఉండి నువ్వు తిని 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 ఎట్లయిపోయినా చూడు. ఇలా ఎక్కడ చూసినా అన్ని తెలంగాణ సొమ్ము, తెలంగాణ విద్యార్థుల సొమ్ము, తెలంగాణ తల్లిదండ్రుల సొమ్ముని అక్రమంగా అన్యాయంగా లక్ష లక్షలు తిని వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం కోసము తెలంగాణ విద్యాశాఖలో నీకు ప్రమోషన్ ఇచ్చి golkonda తీసుకొచ్చినారు. ఒకసారి సమాజం సిగ్గు తెచ్చుకోవాలి ఒకసారైనా. రేపు తెలంగాణ ప్రజలు చెప్పుతో కొడతారు. అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు 500 మంది పిల్లలు రోడ్ల పాలవుతే వాళ్ళు చెప్పు తీసుకు కొడతారు, నిన్ను రేపు తరుముతారు నిన్ను. మీ ద్వారా rgvmedia ద్వారా ఇప్పటికైనా DO గారు స్పందించాలి. మీ కింద పనిచేస్తున్నటువంటి deputyeo Ramanaraju గారు చర్య తీసుకోకపోతే మీరు వెళ్ళాలి స్కూల్ దగ్గరికి. మీరు ఎందుకు వెళ్ళారండి? ఎందుకు వెళ్ళారు మీరు? మీ జిల్లా విద్యాశాఖ అధికారి కాదా మీరు? మీ జిల్లా విద్యాశాఖ అధికారి మీ బాధ్యత లేదా? మీ కింద ఉన్నటువంటి అధికారి అక్రమాలు చేస్తూ, అన్యాయాలు చేస్తూ, ఇలా విద్యార్థి జీవితాన్ని నాశనం చేస్తూ మరి లక్షల డబ్బులు తీసుకొని orchidschool లాంటి స్కూళ్ళని కాపాడుతుంటే మరి దానికి చర్యలు తీసుకోవాలి. మీ ఉత్తర్వులు ఇచ్చి దుర్పుని సరిపోతుంది, బాధ్యత తీరిపోతుందా? మీది కూడా పూర్తిగా బాధ్యత తీసుకోవాల్సిందే. రమణరాజు చర్యలు తీసుకోకపోతే రమణరాజుని పక్కన పెట్టాలి. ఆర్జీ పైన వెంటనే ఆర్జీ గారికి మీరు వెంటనే రిపోర్ట్ కంప్లైంట్ చేస్తారు. మండే రోజు కలెక్టర్ గారు ఫిర్యాదు చేస్తారు దీని మీద. వెంటనే రమణరాజు తొలగించాలి. DO గారు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి ఆ స్కూల్ని దగ్గర తాళం వేసే వరకు తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం పోరాటం ఆపదు. DO గారు వెంటనే మీరు రెస్పాండ్ కావాలి. ఎందుకంటే మీ పట్ల మాకు గౌరవం ఉంది, మీరు చిత్తశుద్ధితో పనిచేస్తారనే విషయం మాకు తెలుసు. కానీ ఇలాంటి అవినీతి అక్రమార్కుల వల్ల మీకు కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీకు రెండు చేతులు జోడించి మీకు నమస్కారం చెప్తున్నామా తల్లి, దయచేసి మీరు వెంటనే రేపు సోమవారం రోజు ఈ స్కూల్ని మూసేయండి. మీరు దగ్గర ఉండి ఆ స్కూల్ని సీజ్ చేసి అక్కడ చదువుతున్నటువంటి 500 మంది పైగా ఉన్నటువంటి విద్యార్థుల జీవితాలను కాపాడండి తల్లి అని చెప్పేసి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నామమ్మా తల్లి. హైదరాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఇలాంటి అవినీతి అక్రమాల వల్ల మీరు కూడా చెడ్డపేరు తెచ్చుకోవద్దు. దయచేసి మీరు ఇతని పైన చర్యలు తీసుకోండి. అవసరమైతే ఇతను విధుల నుంచి తప్పించే విధంగా ఎంక్వైరీ చేయండి. అతని మీద ఎంక్వైరీ చేసి ఈ స్కూల్ కానీ ఇంకా golkonda మండలంలో డివిజన్లో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎన్ని స్కూళ్ళకి ఎలాంటి బాగోతాలు నడిపిస్తున్నాడు, ఎలాంటి అక్రమాలు పాల్పడుతున్నాడు, ఎలాంటి పర్మిషన్స్ కోసం ఎలా ఫైల్ ఫార్వర్డ్ చేస్తున్నాడు, ఎన్ని లక్షల డబ్బులు తీసుకున్నాడు, మీ ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీలో అన్ని కూడా నేరాలు బయట అవుతాయి. వెంటనే ఇతను బర్తరఫ్ చేయొచ్చు విధుల నుంచి. అవసరమా ఇలాంటి వ్యక్తులు? తెలంగాణ విద్యాశాఖ నాశనం చేసిన వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు అవసరమా?
అది
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను ప్రక్షాళన చేసి తేనెతుట్టిలాగా ఉన్నటువంటి విద్యాశాఖని ధైర్యంగా ప్రక్షాళన చేసి మరి విద్యాశాఖని ఘాట్లో పెట్టాలని ప్రయత్నం చేస్తుంటే మరి ఇలాంటి అవినీతి తిమింగలాల వల్ల విద్యాశాఖ నాశనం అయిపోతుంది. orchid స్కూల్ని ఎందుకు నువ్వు సీజ్ చేసావు చెప్పాలి కదా. 2024 మార్చి నుండి మొదలు పెడితే 2025 మార్చి వచ్చింది. ఒక స్కూల్ మీద ఇంత ఒక 1 ఇయర్ నుంచి పోరాటం చేస్తుంటే కూడా వస్తుంది తాళమేవా? అక్కడ విద్యార్థులు ఫస్ట్ అడ్మిషన్ తీసుకోకముందు తాళం వేస్తే ఇలా 500 మంది జీవితాలు బాగుపడే కదా. లేదు, అడ్మిషన్ తీసుకున్నారు, స్కూల్ నడుపుతున్నారు, మరి పర్మిషన్ లేదా? ఒక అకాడమిక్ ఇయర్ మొత్తం అయిపోయింది, మరి పర్మిషన్ లేదు. మరి మీరు ఏ విధంగా స్కూల్ కంటిన్యూ చేస్తున్నారు అంటే మీ అమ్మ పైసా పేకో తమాషా దేకో, ఇట్లా ఉంది విద్యాశాఖ. ఎట్లుందంటే పైసా పేకో తమాషా దేకో అని ఉంది కదా.
అవును అవును సమస్య దేకు.
ఇలాంటి విద్యాశాఖ అధికారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను.
Thank you అన్న. ఇది మరి ఇప్పటి వరకు చాలా చక్కగా తన ఆవేదన కూడా వ్యక్తం చేసి, ఇక్కడ షబీర్ అలీ ఒకరి కోసం కాదండి ఈ పోరాటం, ప్రశాంతంగా ఉండొచ్చు ఆయన కూడా, కానీ విద్యాశాఖలో జరుగుతున్న అవినీతిని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, మరి విద్యార్థుల తల్లిదండ్రులను చైతన్యం చేయాలని, ఇలాంటి మోసం చేసే స్కూల్ యాజమాన్యం పట్ల అప్రమత్తంగా ఉండేలా ఆయన మరి పనిచేస్తూనే ఉన్నారు. ఒకటి. నెంబర్ 2, ముగించే ముందు ఒకటే చెప్తా ఉన్నా, మేము చెప్పేది రైటా తప్ప మరి తల్లిదండ్రులు కూడా తెలియాలి. మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ, ఆ పాఠశాలకు పర్మిషన్ లేదని. ఉందని మీరు భావిస్తే ఒక్కసారి పాఠశాలకు వెళ్ళండి, మీ రైట్ అది. ఒక బోనఫైడ్ ఇవ్వమను ఈ పేరు మీద, orchid పేరు మీద రేపు పోయండి. ఇప్పుడు మీ పిల్లలు ఇక్కడే చదువుతున్నారు కదా, golkonda దగ్గర ఉన్న ఈ orchid పాఠశాల పోయి మాకు ఒక బోనఫైడ్ ఇవ్వయా, ఎల్ఐసి కడుతున్నాం ఏదో కడుతున్నాం అని అడుగురి. లేకపోతే మాకు డౌట్ ఉందండి పర్మిషన్ లేదంటూ ఉందంటున్నారు కదా, orchidinternationalschool పేరు మీద ఇదే ఉండాలి. ఏదైతే బోర్డు పెట్టినో గదే అడుగుతా ఉన్నాం మేము. ఇక్కడ చూడండి ఎంత మాయా షబీర్ అలీ గారు చెప్పినట్టు. ఇక్కడ ఏముందండి, Orchid international school ఉంది కదా, దీనిపైన బోనఫైడ్ ఇవ్వమని నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. మరి ఇవ్వకపోతే ఈ స్కూల్ పేరు మీద ఫేక్ అన్నట్టేగా, 200% ఫేక్ అని మేము నిరూపించడం. మరి మీరు కూడా కన్ఫర్మ్ చేసుకోండి. అప్పుడు ఈయనను ఏం చేయాలనో మీరే మాకు చెప్తే ఖచ్చితంగా చేయాల్సిందే. ప్రభుత్వం కూడా ఇట్లాంటి ముందు విద్యాశాఖ DO గారు స్పందించాలి, లేకపోతే DO గారి పైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది, వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఒక యజమానిగా నేను చిన్న నా కింద ఆయన పని చేస్తలేడు, నేను చర్యలు తీసుకోవాలి, తెలియదంటే నేను తప్పు చేసినట్టే. మరిగా ఇప్పుడు మంత్రులు ఫెయిల్ అవుతారండి, ప్రభుత్వం ఫెయిల్ అయిందంటారా, ఒక మంత్రి అంటారా? కాబట్టి దయచేసి అర్థం చేసుకొని వెంటనే ఇట్లాంటి అవినీతికి పాల్పడుతున్న ఏ అధికారిని కూడా మరి వదలొద్దు, టర్మినేట్ చేసి పడేయండి. కాబట్టి ఇట్లా ఈ విధంగా మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి, DO గారు కూడా స్పందించాలి. 48 గంటల డెడ్ లైన్ విధిస్తూ ఉన్నాం. ఇక లీగల్గా ఛాలెంజ్ చేయబోతా ఉన్నాం ఈయన మీద. మా లీగల్ టీం ఉంది, వాళ్ళు చూసుకుంటారు, ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఓన్లీ మేము వీడియోలు చేసే ప్రయత్నం చేసాం. ఎందుకంటే ఇక్కడ ఎవరి మీద కక్ష లేదు మాకు, ఈయన మీద కూడా మా పాలైనా కాదు, మా పంగైనా కాదు, మా సుట్టమైన కాదు, మా ఊరైనా కాదు, మాకేం పగ. మరి విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తాం, విద్యార్థులను మోసం చేస్తామంటే మీ బట్టలు ఊడదీస్తామని చెప్పినాం. మా లీగల్ టీం ఉంది. ఇకపై వీడియోలు చేసి వదిలేయడమే కాదండి, మేము కోర్టులో ఛాలెంజ్ చేస్తాం, మీ ఉద్యోగాలను ఉడబీక్తాం, అటు ప్రభుత్వాన్ని కూడా మరి కోర్టుకు లాగాల్సి వస్తే తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ వెంటనే ఈ deputyeo ఎవరైతే ఉన్నారో టర్మినేట్ చేయాల్సిందే ఇక విద్యార్థుల పక్షం, లేకపోతే మాత్రం ఊరుకోదు rgvmedia. మరి టీపీటీఎఫ్ లాంటి బాగా పోరాటం చేసే వాళ్ళతో కలిసి పనిచేస్తామని కోరుతూ తెలియజేస్తూ మరొక మారు చాలా క్లియర్గా 48 గంటల డెడ్ లైన్, రేపు సండే మండే వరకు స్కూల్ సీజ్ చేయాలి, లేకపోతే ఈయనను సీజ్ చేయాలి, ఈయన ఉద్యోగాన్ని సీజ్ చేయాలని డిమాండ్ చేస్తూ మరి విద్యార్థుల తల్లిదండ్రులారా, ఈ వీడియోలను మీకోసమే, మీ పిల్లల భవిష్యత్తు కోసమే కాబట్టి ఏ మీడియా సంస్థ కూడా చేయదండి, కమర్షియల్గా మారినారు. కొన్ని మీడియాలు ఉన్నాయి మరి మీ పక్షాన పోరాటం చేసి అర్థం చేసుకోవాలని కోరుతూ ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర ఐతగోని.